హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోవచ్చు చట్టం ఏమిటంటే DKT ల్యాండ్ అంటే ఏమిటి, ఈ DKT ల్యాండ్ మనకి ఏ విధంగా పట్టా పొందుతుంది, ఈ DKT ల్యాండ్ను అమ్మవచ్చునా కొనవచ్చునా, లేదా ఈ DKT ల్యాండ్ను ఎవరన్నా ఆక్రమిస్తే ఏ విధంగా శిక్షలు జరిమానాలు ఉంటాయో తెలుసుకుందాం. DKT ల్యాండ్ అంటే ఏమిటి? DKT ల్యాండ్ అంటే దరఖాస్తు తహసీల్దార్ ల్యాండ్ అని అర్థం. అంటే దరఖాస్తు కోసం సిద్ధంగా ఉన్న ల్యాండ్ ఇది. తహసీల్దార్ ద్వారా డైరెక్ట్గా మనం పట్టా పొందవచ్చు. దీన్నే దరఖాస్తు తహసీల్దార్ ల్యాండ్ అని అంటారు, దీన్ని DKT ల్యాండ్ అంటారు. ఈ యొక్క ల్యాండ్ అనేది యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు అంటే అసెండ్ యాక్ట్లోని ఈ యొక్క అసెండ్ ల్యాండ్లోనే ఇది కూడా ఒక పార్టు. ఈ యొక్క పార్ట్ అనేది జనవరి జనవరి ఇరవై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు తేదీన ఈ యొక్క ల్యాండ్ అనేది, ఈ యొక్క చట్టం అనేది ప్రారంభించబడింది. ఈ చట్టంలో పన్నెండు సెక్షన్లు పూర్తిగా ఈ చట్టం ఏమింది, ఏ విధంగా అర్జించుకోవాలి, ఏ విధంగా ఈ పట్టా పొందాలి, ఇందులో ఆక్రమణకు గురైతే ఏ విధంగా శిక్షలు జరిమానాలు ఉంటాయో ఈ పన్నెండు సెక్షన్లు పూర్తిగా అవగాహన తెలుస్తాయి. ఈ యొక్క DKT ల్యాండ్ను పొందాలంటే మొదటిగా గ్రామ కార్యదర్శికి లేదా గ్రామ రెవెన్యూ అధికారి అనగా విఆర్ఓకు దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు మీద మనకున్నటువంటి ఏముంది, మనకేం లేదనేది మన ఆదాయము, కుటుంబ పరిస్థితి, భూమి లేకపోవడము మరియు భూమి అవసరము, ఈ యొక్క ఈ ఐదు పరిస్థితులను బట్టి మనకు DKT భూమి అనేది మనకు పట్టా ఇస్తారు. ఈ యొక్క DKT భూమి అమ్మడం కానీ బదిలీ చేయడం కానీ చట్టం నిషేధించింది. ఎంతసేపు ఉన్నా నీవే అనుభవించాలి. అదేవిధంగా ఇందులో ఈ యొక్క పన్నెండు సెక్షన్లలో ఆ విధంగా అమ్మడం, కొనడము, దౌర్జన్యం చేయడం, కబ్జా చేయబడితే ఇందులో సెక్షన్ మూడు, ఐదు, ఏడు కింద ఆరు నెలలు జైలు శిక్ష మరియు రెండు వేలు జరిమానా విధిస్తుంది. ఈ మూడు సెక్షన్లు కఠినంగా శిక్షించడానికే ఈ యొక్క చట్టంలో ఈ పన్నెండు సెక్షన్లలో ఈ మూడు సెక్షన్లు తయారు చేయబడ్డాయి. ఇది మనకి ఏ విధంగా అంటే ప్రభుత్వము, తహసీల్దారు మీకు అలాట్మెంట్ చేసి ఆర్డర్ ఇస్తూ ఈ యొక్క DKT పట్టాను మనకు మంజూరు చేస్తారు. ఈ యొక్క డీకేట్లోని మనకు కుల మత భేదాలు లేకుండా ఈ DKT ల్యాండ్ పొందాలంటే కుల మత భేదం లేకుండా పది రకాల వ్యక్తులకు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, కార్మికులకు, అనాథల అనాథ మహిళలకు మరియు వికలాంగులకు, ఆర్మీ జవాన్ల కంటే యుద్ధ వీరులకు ఈ యొక్క DKT ల్యాండ్ అనేది పట్టా ఇష్యూ చేస్తారు. ఈ యొక్క పట్టా పొందిన వ్యక్తి పొందిన వ్యక్తికి సర్వే చట్టం అంటే బౌండరీస్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రకారము కొలతలు వేసి హద్దులు చూపిస్తూ ఈ DKT పట్టాను ఇస్తారు. కావున ఈ DKT పట్టాను ఏ విధంగా పొందాలనేది మన వీడియో క్లుప్తంగా చెప్తుంది. మొదటిగా గ్రామ కార్యదర్శి గారికి మరియు గ్రామ రెవెన్యూ అధికారి అనగా విఆర్ఓ గారికి మొదటిగా దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తు పైన మనకున్నటువంటి ఏదైతే మనకు భూమి లేకపోవడము, మన ఆర్థిక పరిస్థితులను, మన కుటుంబ పరిస్థితులను గమనిస్తూ వారి యొక్క రిపోర్ట్ తయారు చేసి డైరెక్ట్ ఎంఆర్ఓ గారికి వాళ్ళు ఆ యొక్క ఈ సర్వే నెంబర్లో ఇంత ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్కు ఈ వ్యక్తి డీ DKT పట్టాగా మనకు దరఖాస్తు చేయమని చెప్పి మనకు అర్జీ ఇచ్చాడని చెప్పి వీరిద్దరూ వారి యొక్క ఆధీనంలో ఉన్నటువంటి గ్రామ ఆధీనంలో ఉన్నటువంటి గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి ఆ యొక్క సర్వే నెంబర్లో ఎంత పొలం ఉంది అనేది వాళ్ళు వెరిఫై చేసి ఎండార్స్మెంట్ చేసి తహసీల్దార్ గారికి ఇస్తారు. తహసీల్దార్ గారు దాన్ని వెరిఫై చేసి పరిశీలించి ఆ యొక్క ల్యాండ్ను కొలతలు వేయించి మనకు DKT పట్టాగా మనకు మన స్వాధీనం చేస్తారు. కావున ఈ యొక్క DKT ల్యాండ్ అంటే ఏమిటి, DKT ల్యాండ్లో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి, DKT ల్యాండ్ను అమ్మవచ్చునా కొనవచ్చునా అనేది మన వీడియోలో క్లుప్తంగా ఉంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టం గురించి తెలుసుకోవాలనేది మన ఎంటీ యొక్క న్యూస్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కావున మన టీవీ ఛానల్ను మొదటిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇలాంటి చట్టాలు ఏం కావాలనో ఆ యొక్క చట్టాన్ని మన ఛానల్ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్లో తెలియజేయండి. ఆ చట్టాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. కావున ఈ యొక్క చట్టాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఎవరికొరికి విధంగా ఈ చట్టం ఉపయోగపడే విధంగా చేస్తారనేదే నేను భావిస్తున్నా, నమ్ముతున్నా, కోరుకుంటున్నా. కావున అందరికీ నమస్కారం. నేను మీ బడతల మారికుమార్, లాస్ట్.